పోలింగ్ పూర్తయిపోయింది. 81.86% రికార్డ్ స్థాయిలో పోలింగ్ పర్సంటేజ్ రికార్డ్ అయింది. ఎవరు ఎవరికి ఓటేశారో అన్నది ఎవరికి తెలియదు. అన్ని ఈవీఎం బాక్స్ లో ఉన్నాయి. ఎవరు ఏమి మాట్లాడినా ఊహాగానాలే. అక్కడ వాళ్ళు చెప్పిన మాటలు, ఇక్కడ వాళ్ళు చెప్పిన మాటలు విని ఓకే ఓకే రాజకీయ పార్టీలుగా మా కాన్ఫిడెన్స్ మాకు ఉంటుంది, ఎవరు ఏ పార్టీ ఆ పార్టీ గెలుస్తూ ఉంటాం. అయితే జనరల్ పబ్లిక్ అయితే మాత్రం ఎవరు నోరు ఇప్పట్లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఒక హీటెడ్ వాతావరణంలో, ఒక ఘర్షణపూరిత వాతావరణంలో గత 2-3 సంవత్సరాలుగా దాడులు జరగటం, ముఖ్యమంత్రి మీద కావచ్చు, ప్రతిపక్ష నాయకుడి మీద కావచ్చు, లేకపోతే పార్టీ కార్యాలయం మీద కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా దాడులు, ఈ సోషల్ మీడియాలకి సూసైడ్ చేసుకునే సమస్యలు, ఎన్ని కారణాల దృష్ట్యా జనరల్ పబ్లిక్ అయితే ఎవరు మాట్లాడట్లేదు, గుమ్మనంగా ఉన్నారు. సో ఎవరేం చెప్పినా సరే అవి ఊహాగానాలే కానీ దాన్ని నిక్కచ్చిగా మనం ఇలా వీళ్ళు గెలవబోతున్నారు, అలా గెలవబోతున్నారు అని మనం చెప్పే పరిస్థితి అయితే లేదు. అయితే ఒక అంచనా, ఒక డిస్కషన్ కి ఒక వివరణాత్మకమైనటువంటి చర్చ కోసం మీరు ఎత్తినటువంటి అంశం గోదావరి జిల్లాలో ఎలా జరిగింది అని. గోదావరి జిల్లాలో ఉన్నటువంటి 5 పార్లమెంట్లో 2000 యావరేజ్ తీసుకుంటే 2019లో కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, నరసాపురం, ఏలూరు ఈ 5 పార్లమెంట్లు కలిపి 81.39% 2019. ఇప్పుడు 2024లో 82.27, అంటే దగ్గర దగ్గర 0.9% పెరిగింది ఓవరాల్గా 5 పార్లమెంట్లు చూసుకుంటే. అయితే 2014లో 2009లో కూడా చూసుకుంటే, 2009లో మీరు చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి గోదావరి జిల్లాలో మొత్తం 34 స్థానాలు ఉన్నాయి వాసుదేవన్ గారు. 34 స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి వచ్చింది 9 స్థానాలు, 9 స్థానాలు మాత్రమే. అయితే 2014కి వచ్చేసరికి అటు పవన్ కళ్యాణ్ గారు, జనసేన గారి మద్దతు, పోటీ అయితే చేయలేదు, మద్దతు ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ కలిసి వచ్చాం, మేము పోటీ అయితే చేసాం. సో దానిలో 34లో గెలుచుకుంది 29 గెలుచుకున్నాం, 29, 5 మాత్రమే వైసీపీ పార్టీ గెలుచుకుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే వైసీపీ పార్టీకి 0 వచ్చింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మాత్రమే 5 స్థానాలు వచ్చాయి. సో ఆ 29 చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పాటుకి కీలకం అయ్యింది మాట వాస్తవం. అయితే 2019కి వచ్చేసరికి ఆ 29 కాస్త 6 గెలిపోయింది. తెలుగుదేశం పార్టీ 6, జనసేన 1. సో ఆ 2 6 1 కలుపుకుని 7 అనుకుంటే ఒక 2009లో 9, 29, 7. ఇప్పుడు ఎలా కాబోతుంది? ఇప్పుడు మళ్ళీ ఆ 29కి వెళ్ళబోతున్నామా? 29 అంటే 85% స్ట్రైక్ రేట్, 34లో 29 అంటే 85% స్ట్రైక్ రేట్. ఆ స్థాయికి వెళ్తే ఏ రకంగా ఉంటుంది? ఒకటి, ఒకవేళ వెళ్ళినా సరే.